అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గారు దళిత వర్గానికి చెందిన మహిళా నాయకురాలు. రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు, 2019లో ఓడిపోయారు, 2024లో గెలిచాక ఆమెకు మంత్రి పదవి ఇచ్చారు, హోంమంత్రి పదవి. అంతకుముందు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక కూడా మొదటి 3 ఏళ్ళు ఒక ఎస్సీ వర్గానికి చెందిన మంత్రి గారి హోంమంత్రిగా ఇచ్చారు మహిళకు, సుచరిత గారికి. ఆ తర్వాత కూడా అదే పందా కొనసాగిస్తూ చివరి 2 ఏళ్ళు కూడా వనిత గారికి ఆ పదవి ఇచ్చారు. సో దాన్నే కొనసాగించేలాగా కూటమి ప్రభుత్వం కూడా అనిత గారికి ఆ పదవి ఇచ్చారు. అంటే గత 6 ఏళ్ల నుంచి కూడా మన రాష్ట్రంలో హోంమంత్రిగా ఎస్సీ మహిళలే ఉన్నారు. కానీ ఇదే 6 ఏళ్లలో మన రాష్ట్రంలో ఎస్సీల మీద జరిగిన దాడులు, ఎస్సీ బాలికల మీద జరిగిన దాడులు లెక్క చూసుకుంటే విపరీతంగా పెరిగాయి. సరే, వైసీపీ హయాంలో జరిగిన వదిలేద్దాం కాసేపు, వాళ్ళ పాపం వాళ్ళు అనుభవించారు. మరి ఈ ఏడాదిలో జరుగుతున్న ఘటనల దారుణాలు మాట ఏమిటి? నిన్న ఈరోజు నేను ఒక వార్త చదివా. అదేంటంటే రాజమండ్రిలో ఒక మైనర్ దళిత బాలికను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి అనుచరుడు ఒక ఆయన పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆమెను లొంగదీసుకొని వాడుకొని 8 నెలల గర్భం వచ్చిన తర్వాత నీకు నాకు సంబంధం లేదు, పెళ్లి చేసుకోను, నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడంట. పోలీసుల మీద ఒత్తిడి, అధికార పార్టీ కేసు నమోదు చేయొద్దు, సెటిల్ చేయండి అని. సో ఇప్పుడు వాళ్ళకేమో డబ్బులు ఇస్తాము, మిమ్మల్ని వదిలించుకుంటాము, మీరు మా జోలికి రావద్దు, మేము మీ జోలికి రాము, మీకు ఎంత కావాలో చెప్పండి ఇస్తామని చెప్పి బేరం పెడుతున్నారంట. ఇది న్యాయమా? ఈ వార్త కొంచెం డిస్టర్బ్ చేసింది అనుకుంటే, ఒక 10 రోజుల కిందట అనంతపురం జిల్లా దగ్గర కూడా మనకు ఒక వార్త అలాగే, అనంతపురం జిల్లా రామగిరి మండలం, అదే సత్యసాయి జిల్లా అనుకోవచ్చులే, పుట్టపర్తి దగ్గరలో రామగిరి మండలంలో కూడా సేమ్ ఇదే పరిస్థితి. ఒక దళిత బాలికను కొన్ని నెలల పాటు అత్యాచారం చేశారు. అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళ పాత్ర ఎక్కువగా ఉంది అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాదాపుగా నిజమే. అందులో చాలామంది అక్కడ ఎమ్మెల్యే గారు అనుచరులు, టీడీపీ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనేది వాస్తవం. సో ఇక్కడ ఏం సందేశం ఇస్తున్నట్టు? పార్టీ అధికారంలోకి వచ్చింది ఎందుకు? దొరికిన వాళ్ళని దొరికినట్టు వాడుకోమనా? దొరికిన వాళ్ళని దొరికినట్టు రేపులు చేయమనా? సో ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీని నేనేమీ అనట్లా, కానీ ఒక విమర్శ చేస్తున్నాను. కారణం ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు అందులో ఉన్నారు, తప్పు చేశారు అని తెలిసినప్పుడు వాళ్ళకి ఎందుకు వత్తాసు పలకాలి? పోలీసులకు ఫ్రీడమ్ ఇచ్చేయచ్చుగా, చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఇతని మీద అలాగే చర్యలు తీసుకోండి అని చెప్పి వదిలేయచ్చుగా. ఇతను మావాడు, ఇతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దు, అవతల వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిచి రాజీ చేయండి అని ఎందుకు చెప్తున్నారు? అలా చెప్పడం వలన ఆ మరక ప్రభుత్వానికి అంటుద్దా అంటదా?
ఎమ్మెల్యే గారి అనుచరులే కావచ్చు, ఏ ఎమ్మెల్యేలో అనుచరులే కావచ్చు, తప్పుకు దొరికినప్పుడు ఆ తప్పు ఎమ్మెల్యేలు నెత్తిన వేసుకుంటే ఆ మరక ప్రభుత్వానికి అంటితే ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద ఆ ప్రభావం ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు అదే జరుగుతుంది నిజానికి. సో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడం వలన జరిగే నష్టాన్ని అంచనా వేయలేకపోతున్నారు. వాళ్ళు మా అనుచరులు, వాళ్ళు మా ముఖ్యమైన నాయకులు అనే చూస్తున్నారు తప్ప వీళ్ళు వేయించే ఒక 10 ఓట్ల కంటే వీళ్ళ వలన పోయే ఓట్లు 100 ఉంటాయి అనేది గమనించలేకపోతున్నారు. సో అసలు ఈ ఘటనలను పోలీసులైనా సరే ఎందుకు అధికారులు, ఈ నాయకుల మాట వినాలి? దానివలన అంటే రాజకీయంగా కాసేపు పక్కన పెడితే పోలీసులకైనా విజ్ఞత ఉండాలి కదా. ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ఇమీడియట్గా ఫోక్సో కేసు నమోదు చేసి లోపలేసి కోర్టుకు తీసుకెళ్లకుండా ఈ నాయకుడు ఏ నాయకుడో ఫోన్ చేస్తే ఆ ఒత్తిడికి తలొగ్గడం, తలలు పట్టుకోవడం, అనవసరంగా లేనిపోని ప్రెజర్ నెత్తిన వేసుకోవడం, డైరెక్ట్గా చెప్పేయండి, ఏమండి ఇదైతే కుదరదు, ఆ అమ్మాయి మైనర్, ఆ అమ్మాయి దళితురాలు, సో దళిత కాదా అనేది పక్కన పెడితే మైనర్, సో ఖచ్చితంగా పలానా చట్టం ప్రకారం అరెస్ట్ చేయాల్సిందే, సో మీరు దీని మీద రికమెండ్ చేస్తే మీకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి వీలైతే ఎడ్యుకేట్ చేయండి, లేదా వదిలేయండి. సో ఇది అంటే వైసీపీ హయాంలో జరగలేదని నేను చెప్పట్లేదు, అప్పుడు జరిగినవి కాసేపు మనం మర్చిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న ఘటనలు పెరుగుతున్నాయి అనేది మర్చిపోకూడదు. కఠినమైన యాక్షన్స్ ఉండట్లేదు, సీరియస్గా రెస్పాండ్ అవ్వట్లేదు. ఏదో ఘటన జరిగిన వెంటనే కాసేపు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్ప మళ్ళీ జరగకుండా నియంత్రించడం లేదు అనేది వాస్తవం. అసలు అనంతపురం జిల్లా ఈ పుట్టపర్తి దగ్గర రామగిరి దగ్గర జరిగిన ఘటనను కప్పిపుచ్చడానికి ఎన్నాళ్ళు ప్రయత్నించారో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ప్లస్ వైసీపీ అనుకూల మీడియా వాళ్ళు కళ్ళు తెరిచి కొంచెం స్పీడప్ అయ్యారు కాబట్టి, దూకుడుగా దాని మీద అటాక్ మోడ్లోకి వెళ్ళారు కాబట్టి దానిలో కొంత అధికార పార్టీ లొంగింది, పోలీసులు కూడా తలొగ్గారు. లేకపోతే మాత్రం ఆ ఘటనను మర్చిపోయేవాళ్ళే. పాపం 14 ఏళ్ల బాలికను నెలల తరబడి చిత్రహింసలకు గురి చేశారు. ఇది అంటే ఇవన్నీ పెరుగుతుండటం పట్ల ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్పాండ్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నా సరే రాష్ట్రంలో జరుగుతున్న ఇటువంటి ఘటనలను వీలైతే ఒక్క ఇండైరెక్ట్గా అయినా సరే ప్రస్తావిస్తే కొంచెం బెటర్. లేకపోతే టీడీపీకి మాత్రమే మరక అంటుతుంది, జనసేనకు అంటదో అనుకోవడానికి లేదు. రెండు పార్టీలకు మూడు పార్టీలకు ఇబ్బంది. సో రాజకీయంగా డ్యామేజ్ తప్పదు, నైతికంగా మానవీయంగా మొత్తం అన్నీ కోల్పోయినట్టే. Thank you.